అంత ఇబ్బందిగా పట్టుకోకర్లే, ఇలాగే పట్టుకో. హలో ఫ్రెండ్స్, మేమైతే మా కోసం బయట నుంచి వచ్చిన మా ఫ్రెండ్ కోసం వెళ్తున్నాం అనమాట. కడప నుంచి వచ్చాడు. ఏది నన్ను చూడడం కోసం ఇంత దూరం అయితే వచ్చాడు అనమాట. చూస్తే పైన ఉంది ఇవి మా తిరుపతి రైల్వే స్టేషన్ ఎంత బాగా అభివృద్ధి చెందుతుంది. అమ్మో, ఒక్కొక్కటి రౌడీల్లా ఉండరు రే.
అయితే ఒకటి
చూసారు కదా, అంకుల్ బాగా కోపంతో వస్తున్నట్టున్నాడు, చూసుకున్నాడు. ఆమెను చూపాడు, అమ్మతాను తినవా. ఇక్కడ చాలా మంది క్యూట్ క్యూట్గా మన ఫోన్కి భూతద్దాలు లాంటివి అమ్ముతున్నారు అనమాట. వాళ్ళు చాలా క్యూట్గా ఉన్నారు. కదా కిరణా, మా కిరణ్ అయితే పెళ్లి చేసుకుంటాడంట, హిందీ రాదు కాకపోతే. రెస్ట్ హౌస్ ఇదే. బై మిస్టేక్ మిస్ అయిపోయారు. అబ్బా,
కలవాలనుకునే
మావాడే అనమాట, మా కోసం బయట నుంచి వచ్చాడు. వీడియోలో కనబడుతుంది కదా. ఓకే, నెక్స్ట్ మనం ఇక్కడి నుంచి వకుళమాత గుడికి అయితే వెళ్దాం. ఇక్కడ చేసే ఇంకా వకుళమాత గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. మావాడు వెనకాల అయితే వీడియో తీస్తున్నాడు. నిజంగా ఎక్సలెంట్గా ఉంది క్లైమేట్ అయితే, వామ్మో మామూలుగా లేదు. కట్ చేయి దాన్ని, వదిలేయి, అది పడదు. కానీ ఆన్ చేయనావా? వామ్మో భలే కనబడుతున్నాం కదా. హలో ఫ్రెండ్స్, వామ్మో తీయడానికి కష్టంగా ఉందిరా. సరే ఫ్రెండ్స్, మనం నేరుగా గుడికాడికి వెళ్ళి మా ఎత్తబ్బా. హలో ఫ్రెండ్స్, మనం అయితే గుడికి అయితే వచ్చేసాం అనమాట. గుడి ఎంట్రన్స్ అయితే ఇది. గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. అదో అప్పుడే పాటలు కూడా వినబడుతున్నాయి మనకి. అసలు నిజంగా గుడికాడికి వస్తుంటే ఆ ఫీలింగే వేరేగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా రావాల్సిన గుడి అయితే ఇది. తిరుపతిలో the best గుడి అంటే ఇదే అనమాట. మనం నేరుగా మా రైల్వే స్టేషన్ మా ఫ్రెండ్ని కలిసేసి వాడు అక్కడి నుంచి అంత దూరం మన కోసం ఆడ ఆగి మళ్ళీ ఇంకో ట్రైన్ అయితే ఎక్కాడు. ఇప్పుడు మనం అయితే గుడికి వెళ్ళి వాడు క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుందాము. ఇప్పుడు కనబడుతుంది కదా, ఆ మిట్ట పైకి మనం బండిని అయితే తీసుకెళ్ళాలన్నమాట. అసలు అదే రిస్క్, కానీ మనం తీసుకెళ్తాము. మీరు కూడా చూడండి అలాగే.
హలో ఫ్రెండ్స్, మనమైతే వకుళమాత గుడి కాడికి ఉన్నాం. మన వెనకాల ఉంది కదా, నిజంగా చాలా ఎక్స్పీరియన్స్ బాగుంది. చూపు కిరణ్ ఇదంతా ఒకసారి, నిజంగా చాలా బాగుంది అనమాట. క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉంది. వానలో మేము తడుచుకుంటూ కూడా ఇంత దూరం ఇక్కడికి వచ్చిందని కారణం ఏంటంటే గుడికి వెళ్ళాలని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. దానికోసం ఖచ్చితంగా రావాలని అయితే అనుకున్నాను అనమాట. ఇంకా మనం రావాలి అని అనుకున్నాక ఖచ్చితంగా రావాలి కాబట్టి వెళ్దాం పైకి. దో మావాడే అనమాట. ఎలా ఉంది ప్లేసా?
ఎక్సలెంట్గా ఉంది.
గట్టిగా అది చూస్తున్నాం కదా, మెట్లు ఎక్కకుండా మేము రోడ్లోంచి ఎక్కుతున్నాం పైకి.
ఎక్సలెంట్గా ఉంది.
రెండు ఒకటేలండి, ఏం కాదు. చూద్దాం, క్లైమేట్ కూడా బాగుంది. వావ్, ఎవరో అంటే ఇక్కడ కూర్చుందనమాట. ఆమె ఎవరో తింటా ఉంది, ఎవరు లేరనుకొని. అమ్మో మిట్ట చూసారు కదా, యాక్చువల్గా ఇటు ఎక్కుతాం బండి మేము.
రోడ్ పక్కన
అయినా దీనిలో ఎక్కిస్తాం మేమా అప్పట్లో ఐస్ క్రీమ్ డెలివరీ చేసేటప్పుడు.
ఎక్కించేది పెద్ద మ్యాటర్ కాదు, ఎక్కించేది పెద్ద మ్యాటర్ కాదుయా. ఈ వానకి జారి కింద పడినానంటే పోతాడు తల్లి వస్తుంది.
దాని అనేది చూస్తున్నారు కదా, మెట్లయితాను నిజంగా.
పాపం పుల్లి ఎక్కలేకపోతుంది.
క్లైమేట్ మాత్రం అదిరిపోయింది నిజంగా. ఆ పైన చూసారు కదా, అదే గుడి. దాన్ని పోదాం పైకి. మీరు కూడా రావాలి అబ్బాయిలండి గుళ్ళకి. లవర్స్ని తీసుకొస్తారు, ఫ్యామిలీస్ని తీసుకొస్తారు, అది మీ ఇష్టం. కానీ తీసుకొని అయితే ఖచ్చితంగా రండి. నన్ను కొంచెం దగ్గరగానే ఫోకస్ చెయ్యా, బాధలేదు. పోదాం పోదాం దా, కట్ చేయి అట్టే ఇయ్యి, కంటిన్యూ చేస్తా.
సరే కట్ చేయలే.
ఫ్రెండ్స్, మెట్లు ఎక్కింటే బిడ్డ వచ్చింటామేమో, కానీ మీకు చూపించడం కోసం ఇలా ఎక్కాము. గుళ్ళోకి కెమెరా అలా ఉందో లేదో తెలియదు నాకు, చూద్దాం. యాక్చువల్గా ఇలా ఉంటాయి మెట్లు, మనకు కావాల్సి కానీ అంత దూరం పోయి తిరిగి వచ్చినాం. క్లైమేట్ వ్యూ చూడండి. ఇదే ఫస్ట్ టైం నువ్వా?
అదే చెప్తాను. అందరు చూపులు చూపులు పాసిపోతున్నారు యా.
ఆడెప్పుదాం బా.
మా వాడికి ఏదో అవుతుంది చూసేసి. ఓయమ్మ, మెట్లెక్కేదో ఈజీ ఏమో కదా.
వేవు చూడు పైనుంచి.
ఇక్కడ కాదు అక్కడ చూపిస్తా బాయ్ వ్యూ.
ఆడే బా. కాలేదు
ఫ్రెండ్స్ ఛార్జింగ్ కూడా అయిపోయింది ఫోన్లో.
ఛార్జింగ్ పెట్టాలంటే కానీ పెట్టాను అవసరం లేదు.
వ్యూ అయితే ఇదనమాట. గుడి దగ్గరకు వచ్చేసినాము, మీరు కూడా రావచ్చు, అదిరిపోద్ది.
వచ్చి అట ఒక జూమ్ ఎత్తినట్టు వేసి ఇటా తిప్పి ఇటు గుడి చూపి స్లోగా రావాలబ్బా.
ఏం కాదు బా, చెప్పులు ఆడెప్పుదాం. దా ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా వస్తే చెప్పులు ఇప్పుడు ఇక్కడ ఇప్పండి. చెప్పులు ఎవడు కొట్టేయకుండా ఉంటే చాలు, తీసి పెట్టచ్చుగా. ఈ గుడి సాయంకాలం 4 గంటలకే తెరుస్తారు, మధ్యాహ్నం 12 నుంచి 4 దాకా క్లోజ్లో ఉంటుందన్నమాట. కాబట్టి ఆ టైమింగ్ చూసుకుంటండి. మ్యాక్సిమం సాయంకాలం 4 గంటల పైకి వచ్చాకే ట్రై చేయండి. ఎవరు ఎక్కంటారా బాబు, ఇంత నిదానంగా ఎక్కుతున్నారా? ఒకనే వీడియో తీసుకోవడానికి కష్టంగా ఉంది. మా ఫ్రెండ్ ఉన్నాడు కానీ వీడియో తీయడం లేదు. ఏమన్నా అడిగితే నీ వీడియో నువ్వు తీసుకో అంటున్నాడు, తప్పదు. దాన్ని మీకు టైమింగ్స్ అయితే చూపిస్తా. ఇవే అనమాట టైమింగు. కాబట్టి టైమింగ్స్ చూసుకొని అవుతారండి.
ఓకే, ఇక్కడ వరకే అనమాట. లోపలికి ఫోన్ అలో లేదు కాబట్టి మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో బయటకు వచ్చి చెప్తాం. బాయ్. హలో ఫ్రెండ్స్, మనం అయితే వకుళమాత గుడికాడ అవుతాం. నేను ఇక్కడికి వచ్చి తెలుసుకుంది ఏంటంటే, ఈ గుడిని 11వ శతాబ్దంలో అయితే కట్టడం అయితే జరిగింది. 13వ శతాబ్దంలో అజిర్ అలీ అనే ఒక ముస్లిం వాళ్ళు అయితే ఇక్కడికి వచ్చి గుడిని అయితే ధ్వంసం అయితే చేయడం అయితే జరిగిందనమాట. 3 సంవత్సరాల క్రితమే ఈ గుడిని అయితే మళ్ళా పూర్వ వైభవం తీసుకొచ్చేట్టుగా నిర్మితం అయితే టీటీడీ వాళ్ళు అయితే చేశారనమాట. దీని గురించి తెలుసుకోవాలంటే పూర్వంలో మన కృష్ణుడు వాళ్ళు అయితే ఉన్నప్పుడు యశోదాదేవి గారు నీ వివాహం చూడాలి అని చెప్పేసి కృష్ణుడు వాళ్ళని అయితే అడుగుతారనమాట. అప్పుడైతే అమ్మ ఈ కలియుగంలో అవ్వదు, నెక్స్ట్ వచ్చే యుగంలో నేను నీ కోరికను తీరుస్తాను అని చెప్పి ఆయన పుట్టినప్పుడే ఆమెని ఆయన కన్నా ముందే పుట్టించి ఆమె ఒక ఆశ్రమంలా చేయించి అక్కడికైతే మన వెంకటేశ్వర స్వామి వారు అయితే వచ్చి అక్కడైతే కళ్యాణం అయితే జరిపించుకుంటారనమాట. ఇది అందరికీ తెలిసిందే ఉంటుంది. అక్కడే వకుళమాత అని చెప్పేసి అమ్మవారు అయితే వస్తుంది. ఇదే అనమాట ఆశ్రమము. ఈ ఆశ్రమంలోనే గుడి అయితే కట్టారనమాట. ఆమెదైతే ఇది 3 సంవత్సరాల ముందే మళ్ళీ నిర్మితం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు రావాల్సిన గుడి అయితే ఇదే అనమాట. వెంకటేశ్వర స్వామి చరిత్రలో కూడా ఈమె గురించి అయితే లెక్కించడం అయింది. దీనికి సంబంధించిన గ్రంథాలన్నింటినీ ధ్వంసం అయితే చేశారంట. కాబట్టి మనకు మ్యాక్సిమం వెంకటేశ్వర స్వామి గ్రంథాల్లోనే ఇంకా దీని గురించి అయితే డీటెయిల్స్ అయితే జరుగుతాయి. ఇక్కడ అయితే శాసనాల్లో కూడా మీకు లిఖించబడి ఉంటుంది. దీన్ని మూడవ రాజు కులోతుంగ అనే మూడవ రాజు అయితే దీన్ని అయితే నిర్మించడం అయితే ఉంది చోళ రాజ్యంలో. కాబట్టి మీరు కూడా ఇక్కడికి వచ్చి ఏంటి అనేది తెలుసుకోండి. ఓకే.